Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్యమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ ఎనిమిది మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సమాధానము సదాకాలం మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని వాక్యము ద్వారా ప్రభువు మనతో ప్రతిదినం మాట్లాడుతూ ఆధ్యాత్మికముగా బలపరుస్తూ కృంగిన హృదయాలను ఆయన తెప్పరిల్ల చేస్తున్నాడు. ఈ జీవన పోరాటములో మనము ప్రతిదినము పోరాడుతూనే ఉన్నాం. శారీరకముగాను ఆత్మ సంబంధముగాను మనము ఎంతగానో బలవంతులుగా ఉండి మన ఎదుట ఉన్నటువంటి దుర్గములను పడద్రోయగలిగిన శక్తివంతులుగా ఉండాలి అని ప్రభువు ఆశ. అందుకని పౌలు భక్తుడు తుదకు ప్రభువు మహాశక్తిని బట్టి బలవంతులయుండుడి అని ఎఫెసీ సంఘానికి వ్రాశాడు. దేవుని బిడ్డలుగా కడవరి దినములలో త్రొట్టిల్లిపోకుండా అపవాది యొక్క తంత్రములను ఎరిగిన వారమై మెళుకువతో ప్రభువు రాకడకు సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని నిన్న చదువుకున్నాం. మరలా తిరిగి ఒక్క పర్యాయము అదే యొక్క చరణాన్ని ధ్యానము చేద్దాం. నీ వస్త్రములెల్లా గోపరసపు వాసనే, అగరు వాసనే, లవంగి పట్టావాసనే, దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దయా సంకల్పము చొప్పున మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, ఈ దినం మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరచండి. నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి.
ప్రతి అవసరత మీ వాక్యము ద్వారా తీర్చండి. కుటుంబాలలో సమాధానమును, నెమ్మదిని కలిగించండి. అనేక మంది వారికున్న పరిస్థితులను బట్టి దుఃఖముతో కుంగిపోయారు. అట్టి వారిని లేవనెత్తండి. ఆర్థిక సమస్యల చేత నలిగిపోతున్న వారికి సహాయము చేయండి. దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను కనికరించండి. రక్షణ పొందక నశించుచున్న ప్రతి ఆత్మ రక్షణ పొందునట్లుగా కార్యము చేయండి. రక్షింపబడిన వారు త్రొట్టిల్లిపోకుండా సహవాసాలలో స్థిరపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డ వాక్యము ద్వారా మేలు పొందునట్లుగా కృపచూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నిన్నటి దినమున ప్రభువు యొక్క వస్త్రాలు వాసన కలిగినవని, అవి గోపరసపు వాసన, అగరు వాసన, లవంగి పట్టావాసన అని మనము నేర్చుకున్నాం. రెండవదిగా దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి అన్నాడు. దేవుని లేఖనమును బట్టి దంతము అనేది పన్ను, దంతము అనగా పన్ను. అయితే ఏనుగు దంతము అనేది ఈ సృష్టిలో అన్ని జీవుల కన్నా పెద్ద పన్ను. అయితే ఆ దంతముతో అనేక మంది గొప్ప గొప్పవారు భవంతులను నిర్మిస్తూ ఉంటారు. గొప్ప గొప్పవారు అనేకమైన వస్తువులను వాళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారు. దేవుని యొక్క లేఖనాలను బట్టి ప్రభువు యొక్క మందిరము కూడా, లేక ప్రభువు యొక్క నగరు కూడా దంతముతో కట్టబడినట్లుగా లేఖనం మనకి బోధిస్తుంది. దంతము అనేది పరిశుద్ధతకు సాదృశ్యం. దంతము అనేది తెలుపు గనక తెలుపు అనేది పరిశుద్ధతకు సాదృశ్యం. అందుకనే సంఘము యొక్క కందరము దంత గోపుర రూపము అని వర్ణించాడు. పరమగీతముల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనం, నీ ఇరు కుచములు జింక పిల్లలై తామరులో వేయు ఒక కవలను పోలియున్నవి, నీ కందరము దంత గోపుర రూపము అని వర్ణించాడు. కందరము అనగా మెడభాగం, వెనక వెన్నిపూస నుండి తలను తాకే మధ్య భాగాన్ని కందరము అంటారు. అది దంతగోపుర రూపం అని వర్ణించాడు. అనగా తెల్లని పరిశుద్ధత కలిగినది అని అర్థం. దేవుని లేఖనమును బట్టి దంతముతో కట్టిన నగరులలో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపరుచుచున్నవి అనగా అర్థం పరిశుద్ధత కలిగిన నగరమని అర్థం. నగరము అనగా పట్టణం. సంఘానికి యెరూషలేము పట్టణమని ఒక పేరు ఉంది. సంఘాన్ని నూతన యెరూషలేము అని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం రెండో వచనములు వర్ణించడం మనము చూస్తాం. సంఘము నూతన యెరూషలేం పట్టణముగా వర్ణించబడుతుంది. అనగా పరిశుద్ధ పట్టణము అనర్థం. పరిశుద్ధత అనేది దేవుని మందిరానికి శ్రేష్టమైనది. తొంభై మూడవ కీర్తన ఐదవ చరణాన్ని మనం చదువుతున్నప్పుడు ఎన్నటెన్నటికీ నీ మందిరానికి పరిశుద్ధతయే అనుకూలము అంటాడు. ఎన్నటెన్నటికీ కూడా దేవుని మందిరానికి ఏది అనుకూలం అంటే పరిశుద్ధతయే. కారణం, ఆయన పరిశుద్ధుడై ఉన్నవాడు. ఆరాధించు ప్రజలు క్రీస్తు అమూల్యమైన రక్తము చేత కడగబడి పరిశుద్ధత కలిగినవారు. దేవుని పిల్లలుగా సంఘము పరిశుద్ధత కలిగినదై ఉండాలి. నేడు సంఘాలలో అపవిత్రత ఎక్కువ కనపడుతుంది. లోక మాలిన్యం సంఘాల్లోకొచ్చింది. సంఘాలలో క్రీస్తు యొక్క పవిత్రత కనబడటలేదు. క్రీస్తు యొక్క ప్రతిబింబము కనబడటలేదు. ప్రియులారా, సంఘము అనగా మనమే. మనలో క్రీస్తు యొక్క పరిశుద్ధత లోకము చూడాలి. క్రీస్తు యొక్క ప్రతిబింబము మనము కలిగి ఉండాలి. అయితే మనము పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు మనము వాయించే వాయిద్యముల ద్వారా ఆయన సంతోషపడతాడు. ఈ రోజున అనేక మంది బిడ్డలు వాయిద్యాలు నేర్చుకుంటున్నారు. చాలా సంతోషం. ప్రతి మందిరములో ఇప్పుడు చక్కని వాయిద్యాలు వాయిస్తున్నారు. అయితే వాయిద్యములు వాయిస్తున్న బిడ్డలు పరిశుద్ధత కలిగిన వారై ఉండాలి. వాయిద్యములు వాయిస్తున్న బిడ్డలు రక్షణ అనుభవము కలిగిన వారై ఉండాలి. ఆ వాయిద్యముల ద్వారా దేవుడు మహిమ పొందాలి అంటే వారు చక్కగా మారు మనసు పొంది, బాప్తిస్మము పొంది, పరిశుద్ధాత్మను పొందుకొని సహవాసమందు, ప్రార్థన యందు, వాక్యమందు ఎదుగుతున్నవారై ఉండాలి. దావీదు భక్తుడు మంచి వాయిద్యకారుడు. చక్కగా సితారాను వాయించేవాడు. ఆయన సితారా వాయించినప్పుడు సౌలు రాజు పైకి వచ్చిన దురాత్మ వెళ్ళగొట్టబడింది. ప్రియులారా, మన మందిరాలలో వాయిద్యములు వాయిస్తున్నప్పుడు దేవుడు తన కార్యాన్ని జరిగించాలి. దేవుని యొక్క ప్రభావం మన మందిరాలలో చూడాలి. వాయిద్యముల ద్వారా ఆయన సంతోషించాలి. అయితే నేడు మన వాయిద్యముల ద్వారా, మన పాటల ద్వారా మనమే ఆనందపడి, మనమే సంతోషపడి, మనమే ఉప్పొంగిపోయి, మనమే అతిశయపడితే అది ఏమాత్రము కూడా దేవునికి మహిమ కాదు. దేవుని సంఘం ప్రప్రథముగా పరిశుద్ధత కలిగినదై ఉండాలి. సంఘములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ క్రీస్తు రక్తము చేత కడగబడిన వ్యక్తులై ఉండాలి. ఆ పరిశుద్ధ నగరుగా సంఘము అనేది తీర్చిదిద్దబడాలి. అప్పుడు దానిని బట్టి, దానిలో ఉన్నటువంటి వాయిద్యముల ఆ యొక్క శబ్దాన్ని బట్టి ప్రభువు సంతోషించువాడై ఉన్నాడు. పరలోకమందు చక్కని ఆరాధన ఉంది. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కెరూబులు సెరూపులు ఆరాధిస్తున్నారు. పరలోకమందు వీణలు వాయించువారు ఉన్నారు. పరలోకమందు కీర్తనలు ఉన్నాయి. పరలోకమందు హల్లెలూయా అంటూ ఆరాధించే దూతగణంబులు ఉన్నారు. దేవుని బిడ్డలుగా మనము ఆరాధిస్తున్న ప్రభు ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనకు పూజ్యుడు, ఆయనే అర్హుడు. కారణం, ఆయన అమూల్యమైన రక్తము చేత అనేక మందిని కొన్నట్లుగా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం సెలవిస్తుంది. అందుకే ఆయన ఆరాధనకు అర్హుడయ్యాడు. దేవుని పిల్లలుగా అట్టి శ్రేష్ఠుడైన ప్రభువుని ఆరాధించే మనం చక్కని పరిశుద్ధత కలిగి దేవునిని ఆరాధించుట మనకెంతో ఆశీర్వాదకరం. నేడు అనేక మంది రక్షణ అనుభవం లేకుండా, బాప్తిస్మపు అనుభవం లేకుండా, ఏమాత్రము కూడా మారు మనసు లేకుండా ప్రభువుని గూర్చి పాడుతూ వాయిద్యములు వాయిస్తూ వారికి వారే తృప్తి పడుతున్నారు. కానీ ప్రభువు వీరి విషయమై చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. కారణం, ఆయన పరిశుద్ధుడు. ఆరాధించువారు పరిశుద్ధత కలిగిన వారై ఉండాలి. సంఘము పవిత్రత కలిగినదై ఉండాలి. సంఘాన్ని పవిత్రురాలైన కన్యకగా అపోస్తుడైన పౌలు సిద్ధపరుస్తున్నాడు. ఈ రోజున సంఘాలు కన్యత్వాన్ని పోగొట్టుకుని సంఘాలు భయంకరమైనటువంటి భ్రష్టత్వములోనికి వెళ్ళిపోతున్నాయి. సంఘాలు అపవాది చేతుల్లోనికి వెళ్ళిపోయాయి. అందుకనే సంఘాలలో పరిశుద్ధత కనబడటలేదు.
దేవునికి మహిమకరమైన కార్యాలు కూడా జరగటలేదు. ప్రియులారా, మన ద్వారా దేవుడు నిత్యము సంతోషించున్నట్లుగా మనలను మనము పరిశుద్ధులుగా సిద్ధపరుచుకొనుటకు ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నిచ్చి బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండునుగాక. ఆమేన్.